వస్తే ఇప్పుడు మీ ముగ్గురికి పొడుపు కథ వేస్తా, అది ఆన్సర్ చెప్పాలి.
ఏ
ఎవరు ఎక్కువ ఆన్సర్లు చెప్తే వాళ్ళకి కప్పు.
ఏం కప్పు?
యాదైతే కప్పు, ఇప్పుడు క్రికెట్ ఆడినప్పుడు కప్పులు, కబడ్డీ ఆడినప్పుడు కప్పులు ఇస్తారు, అలాంటి కప్పు ఇస్తాను. ఎవరు ఎక్కువ చెప్తే వాళ్ళకి మాత్రమే ఇస్తాను.
సరే.
సరే, ఫస్ట్ క్వశ్చన్, ఒకే ఇంట్లో ముగ్గురు దొంగలు.
ఓ నేను చెప్తా నేను చెప్తా.
ఏమో తెలివిదేనే, బాగానే ఉంది, చెప్పు చెప్పు.
నువ్వు నీ కొడుకు నీ మొగడు, నువ్వు నీ కొడుకు నీ మొగడు.
అదే నేను కూడా అదే అనుకున్నానే.
కరెక్టే కదా?
ఏది కరెక్ట్? ఏం దొంగతనం చేయంగా చూస్తావయ్యా కరెక్ట్ అని అంటున్నావు?
జామకాయ,
గజాంకాయలు దొంగతనం చేస్తుంది.
జాంకాయలు చేస్తుంది, మామిడికాయలు చేస్తుంది, అల్లో నేరేడు పండ్లు చేస్తుంది, ఏ పండు కనిపించినా కూడా అన్ని దొంగతనమే
పచ్చిమిర్చి, ఉల్లికాయలు.
నా ఇంటికి వచ్చి కూడా ఒక బౌల్ ఎత్తుకపోతుంది.
చేస్తుంది. మొన్న చీర సంకల పెట్టుకొచ్చుకుందే.
ఓసే మీకు ఆన్సర్ తెలియదని చెప్పు చావచ్చుగా, ఎందుకు ఇవన్నీ అది ఇది అని ఓకే మోర్లు మోగుతారు?
సరే నీకు తెలుసారా?
నాకు తెలియదే, నేను ఏదో వాళ్ళ ముగ్గురే అనుకుంటాను, దొంగలే వాళ్ళ ముగ్గురే.
నీకు తెలుసానే?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మేము ముగ్గురమే దొంగలు కాదు, ఆన్సర్ తెలియదు కదా,
అదే ఆన్సరు.
తెలియదు.
తెలియదు కదా.
తెలియదు.
ముగ్గురు దొంగలు అంటే పొయ్యిరాలు, మూడు పొయ్యిరాలు లేకుంటాయా?
ఓ అమ్మనే
ఓ పోయిరాలంట.
పొయ్యిరాలు
అనుకున్నా, కానీ
అనుకున్నావు కానీ అంట. మీరు ఎప్పుడు ఎవరైనా అడగరు.
నువ్వు చెప్పు మానసక్క.
సరేనే. ఇగో వెంకటలక్ష్మి, నీలాంటి దేవత సిగ్గు లజ్జ లేకుండా అంట బట్టలు ఇప్పి బాయిలో దూకిందంటనే.
మన నీ మొగుడేనే, నీ మొగుడేనే. అరే ఊరు బాయ్, ఊరు బయట ఉన్న బాయిలా బాటలు ఇప్పుడు బాయిలు దుంకేటప్పుడు చూస్తే నేను నీ మొగుడే.
వస్తే సిగ్గులేని ఆడదానా? నువ్వేం ఆడదానివే? నా మొగుడు బట్టలు ఇప్పి బాయిలో దుంకంగా చూస్తావు.
ఆ నీ మొగుడు దుంకేటప్పుడు లేదు, నేను చూస్తే ఏముందంట.
ఏ ఉండువే, నేను అడిగిందే మర్చిపోయాను, దానికి ఆన్సర్ ఏందో చెప్పు.
నేను చెప్తా నేను చెప్తా.
చెప్పువే.
మొన్న నీ కొడుకు కూడా షెడ్ ఇప్పి దుంకే కదా.
ఓ ఎవరే కాదేమో నా మొగుడు దుంకంగా చూస్తుంది, నువ్వేమో నా కొడుకు సెడ్డి ఇప్పంగా చూస్తావు. నువ్వురా.
నాకు ఆ పొడుపు కథలు రావక్క.
వాడికి ఆవి రావు కానీ
సర్లే నువ్వే చెప్పు.
ఏయ్ ఒప్పుకోవే, రాదని ఒప్పుకోవే, చెప్తా.
బట్టలు ఇప్పి బాయిలో దుంకి. సర్లే చెప్పవే, అక్కడ ఈ తలనొప్పి నాకెందుకు?
ఏది కాదే వెంకటలక్ష్మి, అట్టి పండే.
అరటి పండు నేను అనుకున్నాక్క, కానీ చెప్తే బాగుండదని చెప్పలే.
అరటి పండ ఆహా తోలు తీసి తిన్. అమ్మో సరే ఇప్పుడు చెప్పండి అమ్మ, నేనేస్తాను.
పచ్చగా ఉంటది కదా అక్క.
ఎవరు ఇప్పుతారు ఇప్పుడు చూస్తా. ఏమంటారు? అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది.
నువ్వే
నువ్వే
నువ్వేనా వెంకటలక్ష్మి? నువ్వే కదా ఏనో ఉట్టి ఏనో వెరిగి ఇడుకొ తైతక్కలు ఆడుతున్నావు కదమ్మా బొమ్మ, నువ్వే
అమ్మాయి మానసక్క ఏం చెప్పినావు?
నేను అడవిలో పుట్టిన, నాకు ఒక కొంప లేదు, ఒక ఊరు లేదు, ఒక ఇల్లు లేదు, ఒక పేరు లేదు. అడవిలో పోతు తిరిగిన, చెట్ల పోతు తిరిగిన, పెరిగిడొచ్చి మీ ముందర రారమ్మా అని తైతక్కలాడుతున్నా.
ఇప్పుడు అట్నే ఆడుతున్నావు కదా నేను మా ముందర వచ్చి.
కరెక్ట్ చెప్పిన చెప్పినాక నువ్వు కూడా
కదా, నువ్వేనే.
అవును, అందుకే నువ్వే నేనే ఆడ రోజు అడవిలో పోతు తిరుగుతా. ఆన్సర్ తెలుసా తెలియదా చెప్పరు, ఊకెందుకు
అదే చెప్పరాదు.
గదే కదా అక్క.
అదే కరెక్ట్ ఆన్సర్.
ఏంటిది కాదు చెప్ప తెలియదు మీకు.
తెలుసు కదా.
సరేలే నువ్వే చెప్పు మరిగా.
పప్పు గుత్తి,
పప్పు గుత్త ఆ
చూసినా పప్పు గుత్తి అంటారా?
పప్పు గుత్తి,
అడవి నుంచి వచ్చింది కదా పప్పు గుత్తి పట్టుకొని.
పప్పు గుత్తి పట్టుకుని అడవిలో నుండి వచ్చిన.
అవు
ఇంకా నయ్యను రా, అదే పప్పు గుత్తిలాగా ఉందనలే.
పప్పు గుత్తి లాక ఎవరున్నారో తెలుసులేమ్మా. పప్పు గుత్తి లాక నువ్వే ఉన్నావు ఫస్ట్, గుండ్రంగా చూసుకో. నేనేం కాదు పప్పు గుత్తి లాక.
ఫోన్లే గుండ్రంగా ఉందని చెప్పిందిలే అక్క.
తిట్టినా కూడా మీకు
కాదే స్వప్నక్క, నువ్వు కూడా ఏదన్నా అడగొచ్చు కదనే.
పొగుడుతుంది.
ఏమన్నా అడగవే, నీకేం సామెతలు గుర్తుకొత్తలేవా?
నాకా
చిన్నప్పుడు స్కూల్కి పోలేదని
బర్రెలు కాసిన,
ఏ నీ ఏడ చదివినా చదువుకోలేదే, బార్లు కాసిన పొయ్యి.
మ్యాథ్స్ చదువుకోలే.
అయ్యో
బర్రెలు కాసిన మొహమేలే.
గిడ బర్రెలు కాసిన వాళ్ళే ఏం వచ్చి సిటీకి వచ్చి ఫోజులు కొడుతున్నారమ్మా.
ఊరుకా అక్క, ఏ గురు
ఆ ఫోన్ బట్టి టిక్కు టిక్కు అని పెట్టి ఆ ఎవరు ఉసుస్మి కుసుస్మి అని అంటే మాట్లాడుకుంటూ పోజులు కొడుతున్నారే. నువ్వు చిన్నప్పటి నుంచి సిటీలో పుట్టి పెరిగినవి, నువ్వు నువ్వెందుకు కొట్టవే?
స్కూల్కి పోతే ఒంగుడు దుంకుడు ఆట ఉంటుంది అక్క, అది ఆడితే తెలుస్తుంది.
నీకు ఒంగుడు దుంకుడు ఆటలు తప్ప యాయి తెలియదు. ఒంగుడు దుంకుడు ఒంగుడు దుంకుడు నీకు అవే కావాలా?
బాగుంటది అక్క, భలే ఉంటది.
అదే నేను ఒక బెడలు దూకాల అందరు.
ఇట్లా నన్ను ఎందుకు అక్క, నేనే ఒక రుంగ పెడతా.
కాదురా, దీన్ని ఉంగబెట్టి మనందరం దుంకుదాము.
రా కట్టపుల్లలాగా ఉంది,
ఇక దాన్ని ఉంగబెట్టి మనందరం దుంకుదామా?
దూకుదామక్క.
అప్పుడు అప్పుడు
ఎవ్వ మీరెవ్వరు కరెక్ట్ ఆన్సర్లు చెప్పలే, నేనే ఆన్సర్ కరెక్ట్ చెప్పిన. కప్పు లేదు పిప్పి లేదు పారి. మీరు చెప్పరు అది కాదు.
నాకు తెలిసే నువ్వు ఇచ్చే ఆడదానివి కాదు, ఏదో అన్ని దొంగ మాటలే.
ఏ మీరు చెప్పతే అక్కడ నుంచి ఇది ఒక ఆన్సర్ కూసింది, బొడ్రాయి ఇది బొడ్రాయి కూర్చున్నట్టు కూసింది, ఒకటి ఆన్సర్ కూడా చెప్తే
ఏ చూసావా రే స్వప్నక్క, అన్ని దొంగ మాటలు చెప్తుందా కది? కాదు, నా ఏం చెప్పి నీకు వచ్చినావు, ఏం చెప్పి నీకు వచ్చినవే? ఊ అనా ఆనవు.
ఏమో
ఓ అమ్మనే, అటు ఇటు పోయి ఇద్దరు కలిసి నా మీద పడి ఏడుస్తున్నారంటే మీకు యాలైనట్టుంది కొట్టుకోనికి.
అయిపోతే
పోయి అక్కడ పోయి కొట్లాడుకో పోరి.
పోతాం.
లే లే లే
నాకేం పని లేదు.
పోండి పోండి.
వచ్చిందా అయ్యా?
నువ్వు కూడా వా.
ఏమక్క తమ్ముడు నేను
ఏ తమ్ముడు లేదు
తమ్ముని కూడా చూడట్లేదు.
వీళ్ళట పొడుపు కథలు ఇస్తారట, పొడుపు కథలు. నాది నాయన ఒక్కరికే లేదు వీడ.